రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినండి గేదె మినీ అండి, మినీ అండి. ఇప్పుడు మూడే తినిందండి, దూడసి దున్నపిల్ల. అలాగే పాలు విషయానికి వచ్చేసరికి రైతులకు మీరు మా వద్ద ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూట్ల పాలు చూసుకోవచ్చండి. ఇప్పుడు పూటకే ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు ఇస్తుందండి. అలాగే రైతులందరూ కూడా మీరు కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే కనుక మీరు మా వద్దకు వచ్చి రెండు పూట్ల పాలు చూసుకొని గేదెని తీసుకొచ్చండి. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి దూడకు ఒక రొమ్ము వదిలేగా ఎదర పక్క ఒక రొమ్ము వదిలేసి మూడు రొమ్ములు తీస్తుంటే 5 లీటర్ల పాలు ఇస్తుందండి ఉదయం పూట సాయంత్రం పూట. అలాగే మరుసటి రోజు ఉదయం పూట సాయంత్రం పూట మీరు రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాత రేటు మాట్లాడుకొని తీసుకొచ్చండి.
దోణ ఒకసారి లెక్క స్వామి.
అలాగే రైతులకు మా అడ్రస్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ అండి, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి.
దోణ లెక్క స్వామి.
రైతులందరూ కూడా మేము చెప్పిన విషయం కానీ, మేము చెప్పిన గ్రామం కానీ, మేము చెప్పిన జిల్లా కానీ గమనించుకొని మీరు మా డైరీ ఫామ్ వద్దకు వచ్చి రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే రేటు విషయానికి వచ్చేసరికి ఇదిగోండి దూడ దున్నపిల్లండి.
దోణ పిల్ల.
రేటు విషయానికి వచ్చేసరికి మా వద్ద 95,000 నుంచి 1,20,000 1,30,000 వరకు రేట్లు ఉంటాయండి. మీకు ఓ డౌట్ రావచ్చండి, ఈ రేట్ నుంచి ఈ రేటు దాకా ఉన్నాయంటే మీరు వచ్చి చూసుకుంటే క్వాలిటీని బట్టి రేటుని బట్టి మనం మాట్లాడుకోవచ్చండి. Please support my channel.